నందిని పార్థు వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ మాట్లాడుతూ శక్తితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి భానుమతి వస్తుంది. భానుమతి రాగానే అక్కడ ఉన్న శక్తి, నందిని వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే చాలా సీరియస్గా భానుమతి వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నందిని భానుమతిని చూసి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఎన్నిసార్లు చెప్పినా మెడ పట్టుకుని బయటకు గెంటేసినా సిగ్గు లేకుండా వచ్చే వాళ్ళని ఏమంటారో తెలుసా ఆంటీ అని చెప్పి శక్తితో అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని భానుమతి అయితే నేను చెప్తాను అని చెప్పి అంటుంది. ఇక అది విని అక్కడ ఉన్న శారద అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నా కోడలికి ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలుసులే అని చెప్పి తనైతే చాలా గర్వపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న భానుమతి అయితే సిగ్గు లేకుండా మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చే వాళ్ళని నందిని అని అంటారు అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే శక్తి, నందిని వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న భానుమతి నందినితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఇంట గెలిచి బయట గెలవాలి అన్నావు కదా, రా కమ్యూనిటీ హాల్కి తేల్చుకుందాం, నువ్వేంటో నేనేంటో అక్కడే తేలిపోతుంది అని చెప్పి నందినితో అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని నందిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక భానుమతి నందినితో మాట్లాడుతున్న ప్రవర్తన చూసి అక్కడ ఉన్న శక్తి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు దీనికి ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక భానుమతి అయితే నందినికి వార్నింగ్ ఇస్తూ తనతో ఛాలెంజ్ చేస్తుంది. కమ్యూనిటీ హాల్లో ఎవరు గెలుస్తారో చూద్దాం పదా అంటూ నందినికి వార్నింగ్ ఇస్తుంది. ఇక అది విని నందిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న భానుమతి అయితే మాత్రం నందినికి ఛాలెంజ్ చేసి తనైతే గెలుస్తానని ధైర్యంగా నిలబడుతుంది. అది చూసి నందిని ఏంటి దీనికి ఇంత కాన్ఫిడెన్స్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసి శారద అయితే నా కోడలు చాలా ధైర్యవంతురాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పార్థు ఏం చేయలేక మౌనంగా నిలబడి ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.